హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో మేము వినాయక నిమజ్జనం ఎలా చేశాము అని చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో వినాయక చవితి ఎలా చేసుకున్నామని చూపించాను. నాకు టైం కుదరక ఆ వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు, అలాగనే పోస్ట్ చేశాను. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe to my channel. Keep support me. So Vinayaka Chavithi రోజే మేము స్వామికి ఉద్వాసన అయితే చెప్పలేదు, ఎందుకంటే పండుగ రోజే ఉద్వాసన చెప్పడం అనేది మాకు నచ్చదు. సో పండుగ నెక్స్ట్ డే పునః పూజ చేసి అప్పుడు ఉద్వాసన చెప్పాము. పండుగ కోసం అనేసి పత్రి తెచ్చుకొని ఉంచుకున్నాం కదా, అది పత్రిని కొంచెం అలాగనే ఉంచుకున్నాము. సో ఇక మా నాన్న దూర్వాయుగ్మంతో, పత్రితో, అలాగనే అష్టోత్తరాలతో స్వామివారికి పునః పూజ చేసి ఉద్వాసన చెప్పారు. మా అమ్మ స్వామివారి కోసం కేసరి నైవేద్యంగా చేసింది.
ఘృతపాచితాం నైవేద్యం గృహ్యతాం దేవా చనముగ్ధై ప్రకల్పితాం భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ శోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి.
పూజ అంతా అయ్యాక మా నాన్న, మా చెల్లి ఇద్దరు కలిసి ఉద్వాసన మంత్రం చెప్పారు.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమన్యాసం తేహ నాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సంతి దేవాః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః.
ఇక వాళ్ళిద్దరూ కలిసి పత్రిని, పూలను, పండ్లను, స్వామివారిని ఇలా సపరేట్ చేశారు. కొన్ని పూలను మా కోసమని పక్కకు తీసింది మేము పెట్టుకోవడానికి. ఇక పండ్లను, కొన్ని పండ్లు మేము ఉంచుకుంటాము, కొన్ని స్వామివారితో పాటు నిమజ్జనం చేస్తామండి. ఎందుకంటే నీటిలో ఉండే జలచరాలు కూడా స్వామివారి ప్రసాదం స్వీకరించి వాటికి పుణ్యం రావాలి అనేది మా ఉద్దేశము. మా నాన్న చిన్న బండిని తయారు చేశారండి. స్వామివారిని అందులో కూర్చోబెట్టి ఊరేగిస్తూ నిమజ్జనానికి సాగనంపడానికి. కెనాల్ వరకు అయితే కాదులేండి, జస్ట్ ఇంటి బయట వరకు మాత్రమే. ఏదేమైనా వినాయక చవితి ఎంత సంబరంగా చేసుకుంటామో అంతే బాధ అవుతుందండి నాకైతే. చాలా ఎమోషనల్ అవుతాను నిమజ్జనం అంటే, ఎందుకో తెలియదు. చిన్నప్పుడైతే దూరదర్శన్ ఛానల్లో నిమజ్జనం చూస్తూ చాలా ఏడ్చేదాన్నంట. ఇక మా పేరెంట్స్ నా బాధ చూడలేక టీవీ కట్టేసేవారంట. సో మీలో కూడా ఎవరైనా నిమజ్జనం టైంకి ఎమోషనల్ అవుతారా అనేది కామెంట్స్లో చెప్పండి, జస్ట్ తెలుసుకోవడానికి నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా అని.
ఇక నేను, మా నాన్న, మా చెల్లి కెనాల్కి అయితే వెళ్ళాము నిమజ్జనం చేయటానికని. నీ పూజలో ఏదైనా లోపం చేసుంటే క్షమించి వచ్చే సంవత్సరం ఇంకా గొప్పగా చేసుకునేలా ఆశీర్వదించు వినాయక. ఈ సంవత్సరానికి ఇక సెలవు తండ్రి అని నమస్కరిస్తూ వచ్చే సంవత్సరం మళ్ళీ రావయ్యా అని చెప్తూ గంగమ్మ ఒడిలోకైతే చేర్చాము గణనాథుడిని. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Take care.